రిటైర్డ్ IPS AB Venkateswararao గారు ఒక మీడియా సంస్థకి అలాగే కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకి వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇస్తూ చట్టం అంటే ఏంటో మీకు తెలిసేలా చేస్తా అంటూ ఏబి వెంకటేశ్వరరావు గారు వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఆయన ఎవరెవరికి వార్నింగ్ ఇచ్చారు, ఆ చట్టాన్ని ఎలా తెలిసేలా చేస్తారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
వస్తే
AB Venkateswara Rao గారు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకి అలాగే ఒక మీడియా సంస్థకి వార్నింగ్ ఇస్తూ చట్టం అంటే ఏంటో మీకు తెలిసేలా చేస్తా అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి సార్, చట్టం అంటే ఏంటో ఆయన ఎలా తెలిసేలా చేస్తున్నారు, ఏం చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
చట్టం అంటే ఏమిటో తెలియజేయాలని అంటే పోరాటం చేయాలి ఒకటి. రెండు ఏంటంటే చట్టానికి ఆ చట్టాన్ని అమలు చేసేదానికి పెద్దగన్నా ఉండాలి. ఈ రెండిట్లో రెండే ఛాన్సులు. చట్టం అంటే ఏంటో చూపించడానికి ఉన్నటువంటి చట్టాల మీద పోరాటం అన్నది చేయాలి, లేదంటే ఆ చట్టాన్ని అమలు చేసేటువంటి ఒక పెద్దలాగా ఉండాలి. ఈ రెండు అంశాలు. ఒకటి, చట్టం మీద చట్టం అంటే ఏమిటో తెలియజేయడానికి పోరాటం చేయాలని అంటే ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. AB Venkateswara Rao గారు నిజాయితీపరుడు. ఆయన మొత్తం కెరీర్లో ఎక్కడ కూడా బ్లాక్ స్పాట్ లేదు. ఆయన నిజాయితీపరుడు అని చెప్పేసి ఈ ప్రభుత్వం తేల్చింది. ఈ మధ్యకాలంలోనే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి కేసుల మీద ఎంక్వైరీ వేస్తే ఆ ఎంక్వైరీలో ఇలాంటి ఆధారాలు లేవు అని చెప్పేసి ఆ కోర్టు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే తేల్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఏమి ఆరోపణలు చేశారు ఆయన మీద? ఈయన ఏదో ఇజ్రాయెల్ పరికరాలను కొని ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేది కదా ఆరోపణలు ఆయన చేసింది. వాళ్ళు చేసినటువంటి ఆరోపణ అదే, ఇజ్రాయెల్ పరికరాలను ఏదో కొన్నారు అని, ఫోన్ ట్యాపింగ్ చేశారా అని ఇంకా రకరకాలు రాసుకున్నారు ఆ మీడియాలో. ఇంకా ఆరోపణలు అంటే ఆయన భావన ఏంటంటే ఆరోపణలు అంటే విచారణ అంటే ఏంటో తెలియకుండానే న్యూస్ రాస్తున్నారు. అలాంటి మీడియా జగన్ మీడియా అని చెప్పేసి అన్నారు. అంటూ కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా అజ్ఞానంతో పరిజ్ఞానం లేకుండా ఈ విచారణ అంటే ఏంటో లేదంటే ఫోన్ ట్యాపింగ్ అంటే ఏంటో ఏమీ తెలియకుండానే వీళ్ళు అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. ఆరోపణలు అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి. సో కాబట్టి వీళ్ళని కట్టడి చేయకపోతే సమాజానికి నష్టం అని చెప్పే భావంతో ఆయన ఉన్నారు. కొంతమంది వాళ్ళ ఆలోచనలు ఏంటంటే పదే పదే అబద్ధాన్ని చెప్పి అదే నిజం అని చెప్పి ప్రజలను నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది మీడియా సంస్థలు. సో అలాంటి మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి చట్టం అంటే ఏందో రుచి చూపిస్తాను అని అన్నారు. అంటే చట్ట ప్రకారం వాటి మీద పోరాడతాను అనేటువంటి ఒక సెన్స్ వస్తుంది.
ఇప్పుడు AB Venkateswara Rao గారు వాటి మీద పోరాడాలంటే, అంటే సాక్షి మీడియా అండి, దాని మీద పోరాడాలంటే ఈయనకు కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి పోరాటం చేయాలి, అంతే కదా. బట్ ఆ విధమైనటువంటి పోరాటం చేస్తారా అని అంటే ఆయన దగ్గర అంత ఆర్థిక స్తోమత ఉందా? ఇప్పుడు ఆల్రెడీ రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయిన తర్వాత ఆ తరహా పోరాటం చేస్తారంటే చేసే ఆలోచన ఉండొచ్చు. ఎందుకంటే AB Venkateswara Rao గారు తను నిజాయితీ పరుడని ఆల్రెడీ నిరూపించుకున్నాడు. కడిగిన ముత్యంలాగా ఇప్పుడు ఆల్రెడీ ఆయన కేసుల నుంచి బయటపడ్డారు, బయటకు వచ్చారు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన రకరకాల ప్రయత్నాలు చేశారు కదా. ఈయన మీద ఏదైతే అలిగేషన్స్ చేశారో ఆ అలిగేషన్స్ని ప్రూవ్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఒక్కటి కూడా ప్రూవ్ కాలేదు కదా, ఏ ఒక్క అలిగేషన్ ప్రూవ్ కాలేదు. లాస్ట్కి కోర్టులు కూడా కొట్టేసినాయి కదా. కోర్టులు కూడా కొట్టేసి ఆయన విధుల్లోకి తీసుకోమని చెప్పేసి 2 సార్లు 3 సార్లు ముట్టికాయలేసింది కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజున. అయినా కానీ ఆయన పోస్టింగ్ లేదు కదా. ఆయన సస్పెండ్ చేసి 5 సంవత్సరాల పాటు ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని పోస్టింగ్ ఇవ్వకుండా సస్పెన్షన్లో ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారే. అంటే ఆ స్థాయిలో ఆయన మీద కక్ష తీర్చుకున్నారు. ఆయన్ని బూచిగా చూపించి మిగతా ఐపీఎస్లను అందరినీ కట్టడి చేశాడు ఆయన. అందుకే కొంతమంది ఐపీఎస్లు ఆయన చెప్పినట్టు చేశారు. ఆయన చెప్పినట్టు చేసి జత్వాని లాంటి కేసులు ఇరుక్కున్నారు ఇవాళ చాలామంది. ఇప్పుడు సంజయ్ ఉంది, సంజయ్ కూడా ఇరుక్కున్నారు కదా సిఐడి. ఇప్పుడు ఆల్రెడీ సంజయ్ సిఐడి చీఫ్గా వ్యవహరించినటువంటి ఆ రోజు ఐజీ స్థాయిలో ఉన్నటువంటి అధికారి ఇవాళ అడ్డంగా బుక్ అయ్యారు కదా. ఎందుకు బుక్ అయ్యారు? ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి ప్రచారం చేయడానికి లక్షల్లో ఖర్చు అయితే దాన్ని కోట్లలో చూపించి కోట్ల రూపాయలు తీసేసుకున్నారు వీళ్ళు. ఒక కంపెనీ పేరు చెప్పి ఆ కంపెనీ పేరుతోటి వీళ్ళు తీసేసుకున్నారు. తీసేసుకొని ఏం చేశారు? ఇప్పుడు విచారణకి ఆదేశించారు, విచారణ జరుగుతుంది, నోటీసులు ఇచ్చారు. ఆయన అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోసలు. నిన్న కాక మొన్న కోర్టు ఏం చెప్పింది? జత్వానీ కేసులో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు శ్రీ సీతారామాంజనేయులు గారు లాంటి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి క్వశ్చన్ చేసింది ఈ ప్రభుత్వాన్ని. ఆ కేసు దాంట్లో కాంతిరాణా టాటా గారు ఇంకే బన్నీ విశాల్ గున్ని గాను ఉన్నారు. మరి వీళ్ళు ముగ్గురిని ఎందుకు చర్యలు తీసుకోలేదని హైకోర్టు అడుగుతుంది కదా. ఏమాత్రం తప్పు ఉంటే ఆ రోజున వెంకటేశ్వర గారిని వదిలిపెట్టిన వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్ అండి. 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఆయన మీద ఆయన ఏదో కక్ష పెట్టుకున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్ కట్ చేసి పర్సనల్ ఏదో పెట్టుకున్నారు. అధికారంలో రాగానే ఏం చేశారు? ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకొని సీనియర్ ఐపీఎస్ అధికారిగా ఉన్నట్టు AB Venkateswara గారిని వెంటాడి వేటాడారు. ఆయనకి లేదంటే ఆయనకి సహకారం అందించేటువంటి వాళ్ళు, ఆ రోజున ఆయనతోటి కలిసి పనిచేసినటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ వేటాడి వెంటాడి పక్కన పెట్టారు 5 సంవత్సరాల క్రితం. 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ఎక్కువగా వేధింపులకు గురైంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో AB Venkateswara గారే. ఆయన ఏం తప్పు చేశారని వేధించారు, ఏం తప్పు చేశారని కేసులు పెట్టారు ఆయన మీద?
క్యాట్ తప్పట్టింది, కోర్టులు తప్పట్టినాయి, ఇంతమంది తప్పట్టినాయి, ఆయన విధుల్లో తీసుకోమని కోర్టులు చెప్పినాయి, అయినా తీసుకోలేదు లాస్ట్ వరకు కూడా. ఆయన రిటైర్మెంట్ రోజే ఆయన విధుల్లో చేరాల్సిన పరిస్థితి వచ్చింది కదా. అంటే ఒక ఐపీఎస్ అనే ఒక వ్యవస్థని తన కంట్రోల్లో తీసుకోవడానికి ఏబి వెంకటేశ్వర గారిని ఒక బూచిగా చూపించారు. అంటే మీరు ఎదురు తిరిగితే ఇలానే ఉంటుంది అని. దాంతో ఆ ఇన్సిడెంట్ దగ్గర నుంచి అందరూ ఆయన చెప్పినట్టు చేసుకుంటూ వచ్చారు, అడ్డగోలు పనులు చేయించారు, ఇవాళ ఇరుక్కున్నారు చాలామంది. సో అలానే ఏబి వెంకటేశ్వర గారు ఇప్పుడు న్యాయ పోరాటం ఎందుకు చేస్తానంటున్నారు? ఖచ్చితంగా దాని మీద పోరాటం చేయొచ్చు. బట్ అది అలా కాకుండా నాకు అనిపించినటువంటి సెన్స్ ఏంటంటే, జనరల్గా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏబి వెంకటేశ్వర గారికి అలాంటి పదవి ఇవ్వబోతున్నారు అనేది చర్చ జరుగుతుంది చాలా కాలం నుంచి కూడా. ఆయనకి స్టేట్ పోలీస్ అథారిటీ ఒకటి ఉంది, దాన్ని ఇస్తారు. అది ఇచ్చి state police authority, service authority ఉంది ఒకటి, దానికి చైర్మన్ చేస్తారు. దాన్ని చైర్మన్ చేస్తే కనుక మొత్తం పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఐపీఎస్లతో సహా దాని ఆధీనంలోకి వస్తారు. జిల్లాల్లో కూడా ఉంటుంది, జిల్లాల్లో కూడా అది పోలీస్ అథారిటీ ఉంటుంది. సో దానికి జిల్లాల నుంచి స్టేట్ వరకు ఉంటుంది. సో దానికి ఈయన్ని అపాయింట్ చేసే చైర్మన్గా ఎవరెవరు మీద కంప్లైంట్స్ వస్తున్నాయో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. ప్లస్ తప్పొప్పుల్ని ఇమీడియట్గా పోలీస్ అథారిటీ ఏదైతే ఉందో అది తేల్చేటువంటి అవకాశం ఉంది. సో ఒకవేళ ఆయనకి అలాంటి పదవి ఇస్తే కనుక ఇలాంటి వాళ్ళని చట్టం అంటే ఏంటి, చట్టం యొక్క బలం ఏంటి, చట్టానికి లోబడి ఎలా పనిచేయాలి అనేది వాళ్ళకి రుచి చూపించవచ్చు ఈయనకు చైర్మన్ పదవి ఇస్తే. సో కాబట్టి అలాంటిది ఏమైనా ప్రభుత్వం నుంచి ఈయనకి సంకేతం వచ్చి ఉంటే ఆ కోణంలో నుంచి ఏమైనా అన్నారా అనేది కూడా మనం స్టేట్ పోలీస్ సర్వీస్ అథారిటీ ఉంది. అది కనుక ఈయనకి ఇస్తే కనుక డెఫినెట్గా ఈ పోలీస్ వ్యవస్థ అంతా కంట్రోల్లోకి వస్తుంది. ఏదైతే వ్యవస్థను బలహీనపరిచారో అప్పుడు 2019 నుంచి 2024 వరకు ఆ వ్యవస్థను బలోపేతం చేయడానికి అవకాశం ఉంది. బలోపేతం కావడం అంటే ఏంటి? చట్టం అంటే రుచి చూపించడమే, చట్టాన్ని ధిక్కరించినటువంటి వాళ్ళకి ఆ కోణం నుంచి ఏమన్నా అన్నారేమో అనేటువంటిది ఒకటి. మొత్తం మీద ఏబి వెంకటేశ్వరరావు గారికి బహుశా నేను అనుకున్న కోణం కనుక నిజమైతే ఆయనకు త్వరలోనే ఏదో ఒక కార్పొరేట్ చైర్మన్ పదవి రాబోతుంది.
Okay okay sir, thank you so much.